పల్లెల్లో డిటిహెచ్ని ఏ విధంగా installation చేసుకుంటారో ఒకసారి చూడండి. సిటీలో మాదిరిగా ఇక్కడ అందరికీ కూడా డాబాలు అయితే ఉండవు, అందరికీ పూరీలు ఉంటాయి, చిన్న చిన్నవి, చాలా బాగుంటాయి. సో ఇక్కడ కేబుల్ కూడా ఫెసిలిటీ అయితే చాలా తక్కువ. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఇండివిజువల్గా DTH అయితే తీసుకుంటారు. అందులో భాగంగా మా konkasingi Villageలో ఎయిర్టెల్ DTH అయితే అడిగారు వాళ్ళు. సో మేము ఏ విధంగా installation చేసింది మొత్తం వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ స్కిప్ చేయొద్దు, లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఇవి కావాలంటే ఇంటికాడంటావా?
అంటే ఏం కాదు,
అంటే రేపు ఇల్లు అది ఇచ్చినప్పుడు ఇది చూడు బాబు.
లోపలికి వెళ్ళిపోతుంది.
దానికంటే చూసాను మళ్ళీ నేను
పర్లేదు పర్లేదు, వెళ్ళిపోతుంది.
దూరం పెట్టేది బాబు.
వద్దాం, మీద వద్దాం. వాళ్ళు చూడు, ఇప్పుడు చూస్తే ఇది అలా కాల
సిగ్నల్ వచ్చేసాక మేము దాని నుంచి ఇచ్చినటువంటి కేబుల్ వైర్ని చాలా ప్రాపర్గా అయితే తీస్తాము. ఎందుకంటే వాళ్ళకి నడిచేటప్పుడు కానీ ఏమైనా తీసుకెళ్ళినప్పుడు కానీ అడ్డు లేకుండా. సో అక్కడక్కడ హోల్స్ అయ్యి ఏర్పాటు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా వైర్ అనేది అయితే మేము సెటప్ బాక్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. చూసారు కదా ఎంత వర్క్ చేస్తున్నాము అక్కడ.
కాదు, ఆ మాత్రం ఏం లేదు.
టైం తీసుకున్నా సరే మేము వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తాము.
ఇది మన దగ్గర.
సో ఎలాగైతే వర్క్ అయితే కంప్లీట్ అయ్యింది, వాళ్ళకి పిక్చర్ అయితే చూపించాము. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.